నా బంగారు తండ్రి వచ్చేసిన, నా బంగారు తండ్రి చక్కెర.
చూసారా మా ఓరియో గాడి ప్రేమ? ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో ఎంత ఇమ్మెన్స్ లవ్ నాకు దక్కింది. నిజంగా ఎవరు ప్రేమిస్తారండి ఇంతలాగా? చెంగు చెంగు ఎగురుకుంటూ వాడి అమాయకమైన కళ్ళతో నన్ను చూస్తూ ఉంటే ప్రాణం ఉప్పొంగిపోతుంది. నిజంగా బెంగళూరు నుంచి వస్తున్నా అంటే మెయిన్లీ నాకు గూస్ బంప్స్ వచ్చింది మా ఓరియో గారిని చూస్తా అన్న ఆలోచన వస్తే. అంత కనెక్ట్ అయిపోయా వీడితో. ఇంట్లో వాళ్ళని ఎవరిని పలకరించలేదు అసలు నేను. చాలా సేపు మా కన్నయ్యతోనే టైం స్పెండ్ చేశాను. ఇలా ఎక్కువసేపు ఉంటే మన లవ్ కి దిష్టి తాకుతుంది అని చెప్పి లోపలికి వచ్చా.
మా చెల్లి
నాకు పెద్ద షాకే ఇచ్చింది. రూమ్ అంతా చాలా నీట్ గా సదిరిపెట్టి కిచెన్ లోకి రాగానే గుమగుమలు, నేను వస్తున్నా అని మా మమ్మీ గీ చికెన్ రోస్ట్ చేశారు.
కిచెన్ని స్మెల్
అయితే ఎక్సలెంట్. ఇంకా ఇక్కడ బిర్యానీ ప్రిపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. అయితే బిర్యానీలోకి గ్రేవీ కావాలి కదా, సో అందుకే చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేశారు. అండ్ వేడి వేడిగా పూరీలు ప్రిపేర్ చేశారు.
నిజంగా
నిజంగా దేవత మా అమ్మ. ఇన్ని వంటలు ఒక్కలే చేయడం చాలా కష్టం, కానీ నా కోసం చేస్తున్నారు.
పెసరు
గారెలు నేను ఇష్టంగా తింటా అని అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. వాటిలోకి థిక్ చికెన్ గ్రేవీ. ప్లేట్ ఎంత కలర్ఫుల్ గా ఉంది కదా.
ప్లీ ఎన్ని
రోజులు నేను హాస్టల్లో ఏం మిస్ అయ్యానో అర్థమైంది.
అంటే
హాస్టల్ ఫుడ్ బాగాలేదని కాదు, బాగుంది, కానీ అమ్మ ప్రేమకి ఏది సాటి రాదు.
ఒక్క
ఒక్క ముద్ద అలా నోట్లో పెట్టుకున్నానో లేదో నాకు టేస్ట్ గుర్తు రాలేదు, అమ్మ ప్రేమ గుర్తొచ్చింది.
ఇన్
ఇంత హెవీగా ఫుడ్ తిన్నాక ఒక్క కూల్ డ్రింక్ ఉంటే ఇంకా సెట్.
నా
కోరిక వినగానే మా తమ్ముడు కాకిలా పారిపోయి థమ్స్అప్ తీసుకొచ్చాడు. హాస్టల్ నుంచి వస్తే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది.
హాస్టల్.